Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మేమైతే హైదరాబాద్లో లూలు మాల్కి అయితే వచ్చేసాము.
లూలు మాల్కి అయితే వచ్చేసాం.
ఇప్పుడైతే మా లక్కీ వాళ్ళు అయితే అక్కడ ఉన్నారు, మన వాళ్ళ మమ్మీ ఇట్లా.
చూడండి
ఇప్పుడైతే ఇక్కడ బొమ్మల షాప్ అయితే వచ్చేసినాయి. ఇవన్నీ ముద్దు ముద్దు ఉన్నాయి బొమ్మలు. ఇవన్నీ మీకు ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను.
డాడీ, చూడండి ఇక్కడనైతే బుద్ధుడి ఫేస్ అవుతుంది. అలాగే ఇక్కడ వినాయకుడు, ఇక్కడ బుద్ధుడు, అలాగే ఇక్కడ గుడ్డ గోపాల్ అవుతుంది. ఇక్కడ మేక రెండు తల. చూడండి ఇక్కడనైతే యానిమేస్, ఒక యానిమేస్ అయితే ఉన్నాయి, యానిమేస్ టాయ్స్. చూడండి ఇక్కడ ఐరన్ స్పైడర్.
అలాగే.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫ్రూట్స్, లడ్డూలు, అలాగే ఇవి బొమ్మలు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇంత పెద్ద లాలీపాప్ అయితే చూడండి. దీని లోపలనైతే ఇంకొన్ని లాలీపాప్స్ అయితే ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఇక్కడనైతే చాలా బాగున్నాయి కదా. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.